ఈ వీరగాడు యాటికి పోయిండు? ఎన్ని దినాల డబ్బులు తీసుకోపోయి కనే కనపడ్డు, ఫోన్ ఎత్తుడు, ఎక్కడ పోయినాడేమో. యాడ ఉంటాడంటారు అడిగితే ఊర్లో ఈడు తిరుగుతాడు, ఫోన్ ఆడ పెట్టినాడు. ఓ బాయ్ వీరా, రా రా రా.
ఏనా?
రా రా బాయ్, రా రా. రాపా, యాడికి పోతావు బా, కనే కనపడు. ఎన్ని దినాలు ఇంటికి పోతే ఎప్పుడు వాకిలేసింటారు? చేనులో పోతే నీళ్ళు మిడుస్తుంటారు, ఏడ చెట్లు ఏడుకుంటే మొక్కజొన్న ఇంత ఎత్తు ఉంది కనపడవు. మూళ్ళన్నీ తిరుగుతారు, ఏడ చిక్కు.
ఏంలే, ఇప్పుడు రోడ్డు పక్కన పోయే వాళ్ళంతా నా మొక్కజొన్న పిక్కొని పోతున్నారు.
ఆహా.
అందుకే దాపెట్టుకొని కాపు కాస్తున్నా. అందుకే దాపెట్టుకుంటాను కదా, నీకు కనపడినా.
అవునా?
ఏం మరి చెప్పు.
ఏం లేపా, దుడ్లు లేపా, ఎన్నాళ్ళ ఇవన్నీ?
డబ్బులా?
మరి ఎన్ని దినాలే చూడబ్బా ఇవన్నీ.
అవునవునప్ప, చాలా రోజులు ఆయా, మరి ఇట్లా పెట్టుకునేది కూడా పద్ధతి కాదా? యాదో మొక్కజొన్న కంకులన్నా పోతే మార్కెట్కి, అది అయిపోతే నీకు తీరుస్తాలే.
కంకులు ఎప్పుడు పోయి అమ్ముతావు నువ్వు? పచ్చి కంకులు స్కూల్ తగిన అమ్ముతావు పోయి, మొక్కజొన్న కోసి మార్కెట్ కదా అమ్మేది.
ఆ, ఆ, ఆ.
మరి అప్పుడైనా మొక్కజొన్న పడుతావు నాకు.
కాదవా, మేమేమన్నా కొంపులు గోరీలు అన్నీ అమ్ముకొని పోతామా? మా ఆధార్ కార్డు ఈడే ఉన్నాయి, మా రేషన్ కార్డు ఈడే ఉన్నాయి, మా తాత సమాధులు కూడా ఈడే ఉన్నాయి. అవన్నీ ఇడిచిపెట్టి నీ అప్పుకేమో పోతామా? ఇస్తాంలే తక్కువ.
నేనేం అమ్ముకొని పోయినా ఇచ్చిన నా నీకే? అమ్ముకొని పోతా ఉన్నావు చెప్పి రాబోద్దు.
మరి అతరంగా.
మరి పంట మీద దుడ్లు ఇమ్మన్నాడు నన్ను. తిరిగి తిరిగి మా చెప్పులన్నీ అరిగిపోయినాయి ఇటుగా.
అంటే ఇప్పుడు నువ్వు తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయని బాధపడుతున్నావు.
మడే.
సర్లే మరి, ఓ జత చెప్పులు ఇప్పిస్తాను సాయంత్రమా, తీసుకో.
నీ చెప్పులు వద్దేమొద్దు, ముందు నాకు దుడ్లు కట్టు.
నువ్వు దుడ్లు కట్ట చేస్తే అట్లా చేస్తావు, ఇప్పిస్తాను కదా.
ఏ కొంపులు గోరీలు అమ్ముకోపోతావు ఇచ్చిందా? ఏదో పంట వచ్చి ఇస్తామనే ఇచ్చింది నేను.
ఆ, ఆ.
ముందు పంట ఎగురు కొడుతుంది, నష్టం వచ్చిందని. మరి ఇప్పుడు బాగుంది కదా, ఇప్పుడైనా మార్కెట్ కంపెనీకి.
అదేనబ్బా, నేను అప్పటి వరకు ఇస్తాను. నువ్వు ఊరినే తిరిగి తిరిగి అవి అదే పాదాలు అరగని అరగని మెట్లు అని, అందుకే మరి ఏమన్నా ఇప్పిమంటే చెప్పు, జత చెప్పులు ఇప్పిస్తా.
నీకు పైగిన పగిల ఏం కూర్చేదే? చెప్పులు నాకు ఇప్పిస్తావు అంటే నీ చెప్పులు నేను వేసుకొని తిరుగు, మాకు చెప్పులు తెచ్చుకునే గతి లేదా?
చెప్పులు అరిగినాయి అన్నావని.
మరి నీకేం రా, చెప్పులు ఇప్పించాను పోకూడా నువ్వు?
అమ్మ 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 లే లే, అమ్మ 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 అమ్మ.
ఏమి తమాషా ఏమే తమాషా పడతావు నువ్వా? సగల మరసంగ పంట వచ్చాను కట్టినాకే.
ఏంది మనిషి మాసిపోయిన అంగీనే పైనేసి కిందేసి తిప్పేసి తిక్కినట్టు తిక్కినాను నన్ను. బడాయికి బచ్చా కుష్కా లేక సచ్చా అంటే ఇదే. ఉత్త పుణ్యానికి అప్పులు చేసి జల్సాలకు పోతే మనకి ఇట్లా అవుతుంది. ఫస్ట్ ఈ కంకులన్నీ అమ్మేసి ఆ అప్పులు తీర్చాలా పో. Friends, welcome to comedy shop veera.
Hi friends,
Friends చూశారు కదా, అండ్ చిన్న చిన్న వీడియోస్తో మిమ్మల్ని ఎక్కువగా నవ్వించడానికి అయితే మరీ ట్రై చేస్తున్నాము. చిన్న వీడియోలు కూడా ఆదరించండి మమ్మల్ని. ఈ చిన్న వీడియోలు కూడా మీరు అందరూ ఆదరించి 10 మంది పంచుకొని నవ్వుతూ హ్యాపీగా ఉంటారని కోరుకుంటూ మరొక వీడియోతో మరీ కలుద్దాం.
బాయ్.